అన్న, ఈ మధ్య న్యూస్లో ఒక కాంట్రవర్సీ జరిగింది.
ఇంకా న్యూస్ అంటేనే కాంట్రవర్సీ. నీకు తెలుసా అసలు జర్నలిజం చేసిన నేను
ఏంటి? ఉమ్,
నేను మాస్టర్స్ చేసిన జర్నలిజంలో.
ఓకే.
అందులో ఒకటి ఏముంటుందంటే, కుక్క మనిషిని కరిస్తే న్యూస్ కాదు, మనిషి కుక్కను కరిస్తే న్యూస్ అనమాట. అందుకని న్యూస్ అంటేనే మంచి కాకుండా ఎప్పుడు కొట్లాట, గొడవ, మర్డరు, అక్కడ రేపు, ఇట్లాంటివన్నీ న్యూస్. ఇప్పుడు నా యాప్ ఉందనుకో భూమి మీద, న్యూస్ ఛానల్కి ఏం చేయాలో తెలియదు, గొడవలు పెట్టి మరీ.
ఉమ్,
సరే ఏదో చెప్తున్నా.
ఉమ్. అదే మహారాణా సాంగా ఎవరు అతను?
ఓ ఈ మధ్యన ఒక కాంట్రవర్సీ అయింది.
ఉమ్,
దీని వెనుక చిన్న చరిత్రకు పోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చిందని అందరూ అనుకుంటున్నారు.
ఉమ్,
అప్పుడు భారతదేశం ఏర్పడింది అనుకుంటున్నారు. భారతదేశానికి పదివేల ఏళ్ళ చరిత్ర ఉంది.
ఉమ్,
ఓన్లీ బ్రిటిష్ పరిపాలకుల నుంచి మనం ఫ్రీ అయినాం అంతే.
ఉమ్,
కానీ మన చరిత్ర అతి పురాతనమైంది. అంటే మనది రీసెంట్ ఎస్టాబ్లిష్డ్ ఎస్టాబ్లిష్డ్ డెమోక్రసీ కాదు.
ఉమ్,
మన భారతదేశానికి చాలా చరిత్ర ఉంది. కాకపోతే ఈ సెక్యులరిజం పేరు మీద చాలా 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 తప్పులు జరిగాయి. అంటే ఫ్రాడ్ హిస్టారియన్స్, లేకపోతే కమ్యూనిజం భావజాలాలు ఉన్న హిస్టారియన్స్, మళ్ళీ ఇలా అంటే కొందరు ఇంపాక్ట్ కూడా అవ్వచ్చు. నా అధ్యయనం మాత్రమే నేను చెప్తున్నాను, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని కాదు.
ఉమ్,
అట్లాంటి వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు మెకాలే ఎడ్యుకేషన్ సిస్టము, లేకపోతే రోమిలా థాపరు, ఇట్లాంటి వాళ్ళు కొందరు చరిత్ర రాస్తే అదే చరిత్ర ఫైనల్ అయిపోయి అదే పాఠ్యపుస్తకాల్లోకి ఎక్కింది. ఇప్పుడు మన భారతదేశాన్ని మొఘల్స్ పరిపాలించారు.
ఉమ్,
మొఘల్స్ అంటే ఎవరు? బాబరు, హుమాయూను, అక్బరు, ఔరంగజేబు, షాజహాన్, తర్వాత ఇబ్రహీం లోడి, ఇట్లాంటి వాళ్ళంతా, తర్వాత గాజీ.
ఉమ్,
సో ఇప్పుడు అయోధ్య ఇష్యూ ఉందనుకో, అది బాబర్కి సంబంధించి రిలేటెడ్ ఉంది. ఔరంగజేబు అంటే Kashi Vishwanath temple related issue ఉంది.
ఉమ్,
సంభల్ ఉందనుకో, సలార్ ఘాజీ. వీళ్ళంతా ఎవరు? మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చిన వాళ్ళు. మన దేశంలో గొప్ప గొప్ప కట్టడాలు వాళ్ళు కట్టారని చెప్తారు. అసలు వాళ్ళ దగ్గర ఎక్కడైతే వాళ్ళు పుట్టిన ఏరియాలు ఉన్నారో, ఉజ్బెక్ కానీ, ఆఫ్ఘనిస్తాన్, లేకపోతే అక్కడ దిక్కు సిరియా కానీ, అక్కడ వాళ్ళకి తినడానికి తిండి కూడా లేదు. అందుకని వాళ్ళ దగ్గర ఏమంటారు, సైనికులు ఉన్నారు, వాళ్ళని పోషించాలి. సో ఇప్పుడు ఎక్కడ డబ్బు ఉంటుందో, ఎక్కడ వనరులు ఉంటాయో దాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తారు. మనకు చావా సినిమాలో ఫస్ట్ ఒక యుద్ధం చూపించారు చూడు, అట్లా ఒక ఏమంటారు దాన్ని ఏమనొచ్చు దాన్ని అంటే, తక్షణ ఆకస్మిక దాడులు చేసుకోవడం, గుబా గుబా గుద్దుకోవడం, అక్కడున్న సైనికుల్ని ఎక్కువ మంది చంపేస్తే ఆ రాజు లొంగిపోయేటాడు.
ఉమ్, ఉమ్,
అట్లా ఆ సింహాసనం వాడిది అయ్యేది.
ఉమ్, ఉమ్,
అదొక చరిత్ర. అయితే మన పాఠ్యపుస్తకాల్లో ఎప్పుడు కూడా మన భారతదేశం యొక్క రాజుల గురించి గొప్పగా కీర్తించబడలే.
ఉమ్,
మన దేశంలో కూడా చాలామంది చోళులు ఉన్నారు, లేకపోతే ఇప్పుడు మహారాణా సంఘ జనరేషన్ ఉంది.
హ్మ్.
మహారాణా సంఘ వాళ్ళ మనవడు రాణా ప్రతాప్, రాణా ప్రతాప్ సింగ్, మనకు కొంత పేర్లు తెలుసు మనకు, ఛత్రపతి శివాజీ, శాంబాజీ.
హ్మ్.
సో రకరకాల వ్యక్తులు, రకరకాల రాజులు చాలా గొప్పగా మన భారతదేశాన్ని పరిపాలించారు. కాకపోతే వేరే దేశం వ్యక్తి వచ్చి మన దేశాన్ని పరిపాలించి ఇక్కడ స్థిరపడినంత మాత్రాన మన దేశం పాఠ్యపుస్తకాల్లోనేమో వాళ్ళేమో చాలా గొప్ప యోధులుగా, గొప్ప ఏమంటారు చక్రవర్తులుగా కీర్తించి మన దేశంలో ఉన్న రాజుల్ని ఎక్కువ హైలైట్ చేయలే పాఠ్యపుస్తకాలు,
హ్మ్. ఎందుకని?
తెలియదు. అంటే కొందరు రాసిన చరిత్ర అంటే దీనికి ఒక్కటే కారణం అప్పీజ్మెంట్ పాలిటిక్స్ అంటారు. అంటే ముస్లిమ్స్ ఓట్స్ కోసం ఆ ముస్లిమ్స్ నచ్చే అంశాలు చేస్తూ వచ్చారు కొన్ని పొలిటికల్ పార్టీలు.
హ్మ్.
దీన్ని ఏమంటారు అప్పీజ్మెంట్ అనమాట. అంటే దీన్ని బుజ్జగించే ప్రక్రియ.
హ్మ్.
దీని వెనుక చాలా ఉన్నాయి. షాబానో కేసు ఇప్పుడు ఇది అంటే ఇంకా పరాకాస్తున్నట్టు అప్పీజ్మెంట్కి. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే పాలిటిక్స్ కోసం, అప్పీజ్మెంట్ కోసం తీసి పక్కన పెట్టారు. సరే, ఇది నా పర్సనల్ అధ్యయనం.
హ్మ్.
అట్లా కాకుండా మహారాణా సాంగ గురించి కొంత చెప్పుకుందాం. సో ఇదంతా శాసనాల ఆధారంగా మనకు మనకి తెలిసిందే, లేదా మన పాఠ్యపుస్తకాల్లో, లేదా ఎవరు ఎవరైనా ఎంఏ history కానీ ఫిలాసఫీ కానీ చదివితే కొంతవరకు తెలిసే అవకాశం ఉంది.
హ్మ్.
కామన్ మ్యాన్కి ఇవన్నీ తెలిసే అవకాశం లేదు. ఇప్పుడు అదృష్టవశాత్తు ఇంటర్నెట్ ఉంది కాబట్టి ఎంతో కొంత సమాచారం తెలుస్తుంది. బట్ that అది వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ అవునా కాదో తెలియదు. అందుకే ఎవడో చెప్పిన విషయాన్ని విని దాన్ని నిజమనుకోవడం ఒకటి, రెండోది వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్. ఎగ్జాంపుల్ బాబరు లేదా ఔరంగజేబు అతని గురించి ఎవరైనా వ్యాఖ్య చేశారనుకో, వాళ్ళ ఆస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు రాసినటువంటి బాబర్ నామా, హుమాయూన్ నామా, అక్బర్ నామా ఇట్లాంటి పుస్తకాలు, లేకపోతే ఫత్వే ఆలంగిరి ఇట్లాంటి పుస్తకాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ జనరేషన్లో వాళ్ళ ముందే రాయబడ్డాయి ఎవ్రీడే. ఇప్పుడు ఉదాహరణ నేను రాజును అనుకో, నువ్వు నా నా కింద పనిచేస్తావు.
హ్మ్.
సో ఈరోజు నేను అక్కడికి వెళ్తున్నా అంటే రాయబడ్డది డైరీ, అతను ఇచ్చిన ఫర్మానాలు, అతను ఇచ్చిన ఫత్వాలు, ఇట్లాంటివన్నీ రాయబడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఫేమస్ పర్సన్ ఉన్నాడు అనుకో, ఆ ఫేమస్ పర్సన్ ఎవరైనా సరే ఏ జనరేషన్లో పుట్టినా అతను ఆబ్వియస్గా ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళకి నచ్చే వ్యక్తి ఉంటాడు కాబట్టి అతన్ని గురించి ఖచ్చితంగా రాయబడతారు. తర్వాత రోజుల్లో ఆ చరిత్రను వక్రీకరించే వాళ్ళు ఉంటారు, ఎందుకంటే అందరూ ఆ మెయిన్ డేటాను, మెయిన్ సోర్స్ని చూడరు కదా.
హ్మ్.
సో మహారాణా సాంగ గురించి ఒక సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఏమన్నాడంటే, దానికంటే ముందు ఏమొచ్చింది, ఔరంగజేబు రహమతుల్ ఆలే అంటే అంటే ఇస్లాంలో అతిపెద్ద దర్జా అన్నట్టు, మనం అంతకంటే ఎక్కువ చెప్పుకోకూడదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే ఎందుకు.
హ్మ్.
సో అని అబు ఆజ్మీ అని ఒక సమాజ్వాదీ పార్టీ ఎంపీ కీర్తించాడు అనమాట. అప్పుడే చావా సినిమా కూడా రిలీజ్ అయింది. అప్పుడు దేశవ్యాప్తంగా ఒక అప్రోర్ వచ్చింది, ప్రొటెస్టులు జరిగినాయి. ఔరంగజేబు ఒక ఆక్రాంత, మనల్ని ఆక్రమించుకున్నవాడు,
హ్మ్.
అతను ఉన్నప్పుడు జీడిపి పంతొమ్మిది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉంది. మా ఔరంగజేబు రానప్పుడు జీడిపి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నది. ఇది ఎట్లుందంటే, నేను మిమ్మల్ని ఆక్రమించుకున్న టైంలో మిమ్మల్ని లక్షాధికారులు, మీరు ఆక్రమించుకున్న టైంలో కోటీశ్వర్లు మీరు యాక్చువల్గా. అర్థమైంది కదా తేడా.
హ్మ్.
సో చరిత్రను వక్రీకరించి చాలా చెప్పారు. చరిత్ర చదువుకున్న వాళ్ళకి ఎంతకని చెప్తాం? ప్రజెంట్ సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి, సమస్యలు చాలా ఉంటాయి. చరిత్రలోకి వెళ్ళేవాడు చర్చ అప్పుడప్పుడు అవకాశం వస్తుంది, చారిత్రాత్మక అంశాలు చర్చించింది. లాస్ట్ వన్ మంత్ నుంచి దా దాదాపు భారతదేశంలో ఉన్న అన్ని ప్రముఖ ఇంగ్లీష్ హిందీ ఛానల్స్లో, తెలుగు ఛానల్స్ కాదు, ఈ అంశాలు చర్చించబడుతున్నాయి.
హ్మ్.
అసలు ఎవడు ఔరంగజేబు? సో ఔరంగజేబు ఎన్ని ఆలయాలు ధ్వంసం చేసిండు. ఔరంగజేబు ఏం చేశాడు? తన తమ్ముడు దారాషికోని చంపేశాడు. తల నరికి తన తండ్రి షాజహాన్ని జైల్లో పెట్టాడు. తల నరికి తన తమ్ముడి తలను ప్లేట్లో పెట్టి షాజహాన్ని గిఫ్ట్గా ఇచ్చాడు. ఇట్లాంటి వ్యక్తిని నువ్వు ఒక గొప్ప యోధుడిని ఎట్లా చెప్తావు? రెండవది, తండ్రికి నీళ్ళు కూడా ఇవ్వలే. అప్పుడు తండ్రి తను చనిపోతున్నప్పుడు పార్సల్ రాసుకున్నాక ఒక పోయం ఉంది, అది కూడా రాసి పెట్టుకున్నాను నేను. ఆ పోయం యొక్క చాలా తాత్పర్యం ఏంటంటే, అరే ఈ భారతీయులు నయం కదరా, చచ్చిపోయిన తర్వాత తండ్రికి తర్పణం వదులుతారు, నువ్వు బతుకున్న తండ్రికి నీళ్ళు ఇస్తలేవని రాసుకున్నాడు. ఇదంతా చరిత్ర, it is all written, documented.
హ్మ్.
ఇది ఒక కవితే, కవి యొక్క కపోల కల్పన కాదు, it's written, documented. వాళ్ళ పక్కనున్న వ్యక్తులు వాళ్ళు స్వయంగా చెప్తున్నప్పుడు రాసినవి. ఇప్పుడు ఈ మహారాణా ఔరంగజేబు గురించి అబు ఆజ్మీ అనేట ఆయన పొగిడాడు. పొగిడితే మొత్తం వచ్చిన తర్వాత ఆయన క్షమాపణ చెప్పాడు. ఆ క్షమాపణ కూడా ఏమంటారు, సరైన క్షమాపణ కాదు అది. నేను అన్నది మీకు నచ్చలేదు కాబట్టి ఆ మాట వెనక్కి తీసుకుంటున్నా అన్నాడు. ఇదేంది, it's not correct.
హ్మ్.
ఆ తర్వాత ఎన్ని పొలిటికల్ ముద్ద అయిపోయింది. బీజేపీకి కొన్ని బెనిఫిట్స్ ఉండొచ్చు, కాంగ్రెస్ బెనిఫిట్స్ ఉండొచ్చు, ఎవరి పొలిటికల్ పాలిటిక్స్ వాళ్ళు ప్లే చేస్తున్నారు. మనం డిస్కస్ చేస్తుంది బేసిక్ హిస్టరీ.
హ్మ్.
అంటే మనకంటే ఒక ఐదారు వందల సంవత్సరాల క్రితం ఏం జరిగింది.
హ్మ్.
ఇది ఎప్పుడు ఫోర్టీన్ ఎయిటీ టూ అంటే ఇప్పుడు ఎంత, రెండు వేల అంటే ఆరు వందల ఏళ్ళ క్రితం జరిగిన స్టోరీ ఇది,
హ్మ్.
రీసెంట్ హిస్టరీని. సో మహారాణా సాంగా గురించి ఇప్పుడు బాబర్ని లేకపోతే ఔరంగజేబ్ని బీజేపీ లాంటి రకరకాల పార్టీలు లేదా కొందరు చదువుకున్న వాళ్ళు విమర్శిస్తుంటే వాళ్ళ గురించి మనకెందుకయ్యా, వాళ్ళ ప్రస్తావన ఎందుకు అని విమర్శిస్తుంటే, సంహౌ ముస్లిం అప్పెజెంట్ పాలిటిక్స్ కోసం వాళ్ళని గ్రేట్ చేయడం కోసం మన రాజులను కించపరిచే ప్రక్రియ ఇతను చేసిన మన రామ్జీలాల్ సుమన్ అని. సో సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆయన, సీనియర్.
హుహు.
ఆయన ఏమన్నాడు, సో బాబర్ ఇబ్రహీం లోడీని ఓడించడానికి బాబర్ని భారతదేశానికి ఇన్వైట్ చేశాడు. సో మన రాజులే ఆ మొఘల్స్కి సహాయం చేశారు.
హ్మ్.
సో ఆ మహారాణా సాంగా ఒక గద్దార్, అంటే ఒక ఒక ద్రోహి అన్నాడు. సో అట్లాంటి వంశస్థులు మీరు, అరే ఎవరైతే బాబర్ని, హుమాయూన్ని లేకపోతే ఔరంగజేబుని విమర్శిస్తున్నారో వాళ్ళ గురించి ఒక తీవ్రమైన వ్యాఖ్య చేస్తే దాని మీద పెద్ద దుమారం చెలరేగింది. వారి ఇంటిపై దాడి చేశారు ఇవన్నీ.
హ్మ్.
The question ఏంటంటే అసలు మహారాణా సాంగా ఎవరు? కొంత చెప్పి ముగిస్తా.
హ్మ్.
అంటే మన చరిత్ర కొంత కొంత మనం తెలుసుకోవాలి. పూర్వీకులు వాళ్ళు వాళ్ళందరూ ఉన్నందుకే భారతదేశం ఉన్నది.
హ్మ్.
భారతదేశం యొక్క సోల్ని కాపాడడానికి ఎవడి ఎవడి స్థాయిలో వాడు ట్రై చేశాడు. అందులో ఛత్రపతి శివాజీ ఉండొచ్చు, లేకపోతే రకరకాల డైనెస్ట్ పీపుల్, ఎంత వాళ్ళకు అంతర్గత విభేదాలు ఉన్న పక్క రాజ్యంలో ఉన్న రాజులతో చిన్న చిన్న గొడవలు ఉన్నా దేశం వరకు వచ్చినప్పుడు they were united. So Maharana Sanga Mewar లేదా మేవార్ అని పిలుస్తారు, దానికి రాజు ఆయన. వాళ్ళ వంశస్థులంతా ఆ రాజస్థాన్లో ఆ ప్రాంతాన్ని వాళ్ళు పరిపాలించారు. సో ఆయన తండ్రి పేరు రాణా రైమల్, రాయమల్లు మన దగ్గర అయితే రాయమల్ అక్కడ అట్లయింది, హరిహర వీరమల్ అట్లా.
హ్మ్.
ఆ తర్వాత మొఘల్స్ బాగా దాడి చేస్తున్న సమయంలో అతను దాదాపు వంద సార్లు వంద యుద్ధాలు చేశాడంట. ఆయన చరిత్ర ఏం చెప్తుంది? ఆయనకు ఒక కన్ను పోయింది, ఆయనకు ఒక కాలు పోయింది, ఆయనకు ఒక చేయి పోయింది, ఆయన యుద్ధం చేశాడంట. సో మన భారతదేశ చరిత్రలో అతిపెద్ద యో యోధుడిగా చెప్తారు మా రాణా సాంగాని. నేను ఫస్ట్ రాణా సాంగా అంటే మహారాణా ప్రతాప్ అనుకున్నా. రాణా సాంగా మనవడు మహా మహారాణా ప్రతాప్ బేసికల్గా. అతనికి ఒక చరిత్ర ఉంది, వాడంతా మేవాడు.
హ్మ్.
సో మహారాణా ప్రతాప్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మొఘల్ ఏరా ఎండ్ అయిపోయింది, తర్వాత బ్రిటిష్ ఏరా స్టార్ట్ అయింది, అది వేరే సంగతి. సో అది రాజపుత్ర రాజపుతానా డైనస్టీ, ఇంకా ఏమంటారంటే సిసోడియా వంశానికి చెందినవాడు. అతని వీరత్వానికి ప్రతీక, శూరత్వానికి ప్రతీక. సో ఇది రాణా సాంగ యొక్క చరిత్ర. రాజులు అంటే ఏం చేస్తారా? తన రాజ్యాన్ని కాపాడుకుంటూ, టెరిటరీని కాపాడుకుంటూ, రాజుల రాజ్యంలో ఉన్న ప్రజలకి కావాల్సినవి చూస్తారు. ఎట్ the same time వేరే రాజ రాజులు వస్తే కనుక దాడి చేస్తారు.
హ్మ్. హ్మ్.
రాజుల పని పని అంతే.
హ్మ్.
అట్లా మహారాణా సాంగ అనేవాడు one of the greatest warriors and he's the son of the soil అని చెప్పొచ్చు. ఇంకా చాలా చరిత్ర ఉంది.
హ్మ్.
బేసిక్గా అతని పేరు సంగ్రామ్ సింగ్. అయితే ఈ మరి అతన్ని బాబర్ని ఇండియాకి పిలిచాడా అనే దానికి సరైన చారిత్రక ఆధారాలు ఏమి లేవు. ఎందుకంటే ఇబ్రహీం లోడిని రాణా సాంగా రెండుసార్లు ఓడించాడు. ఇబ్రహీం లోడి కొడుకుని బంధించి రెండు సంవత్సరాలు కబ్జా చేసి పెట్టుకున్నాడు. క్షమాపణ చెప్పి దాదాపు అప్పట్లో లక్ష బంగారు నాణాలు ఇస్తే రిలీజ్ చేసిండు. అట్లాంటి వ్యక్తి ఇబ్రహీం లోడికి ఎందుకు భయపడతాడు? ఏ కారణం చేత భయపడతాడు? సో చరిత్రను వక్రీకరించారంతే. సో రకరకాలుగా చెప్పారంతే. ఏదేమైనా కూడా మనం ఏ వ్యక్తి గురించి విశ్లేషణ చేసినా తప్పులు దొరుకుతాయి.
హ్మ్.
అందుకే ఫిలాసఫీలో చెప్తారు, తత్వశాస్త్రంలో చెప్తారు, అట్లాగే ఆధ్యాత్మికతలో నువ్వు ఎవరినన్నా విశ్లేషణ, తల్లిదండ్రులను విశ్లేషణ చేయొద్దని చెప్తారు. నువ్వు తప్పులు పట్టుకోవడం మొదలుపెట్టినావు అనుకో, తల్లిదండ్రులు కూడా తప్పులు దొరుకుతాయి. నేను మొన్న డిబేట్లో ఔరంగజేబు మంచి మంచి దేవాలయాలు కూల్చాడు,
హ్మ్.
తండ్రిని జైల్లో వేశాడు, ఆ తర్వాత బ్రాహ్మణుల మీద చాలా దాడి చేశాడు, మన గ్రంథాలను తగలబెట్టాడు, జిజియా పన్ను విధించాడు, ఎంతోమంది హిందువుల్ని ముస్లిమ్స్గా మార్చాడు, ఫత్వాయ్ ఆలంగీర్ అనే బుక్ రాసి చాలా మారణహోమం సృష్టించాడు అని చెప్తారు చరిత్ర.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడక్కడక్కడ చిన్న చిన్న పనులు చేశాడు. అంటే రోడ్డు మీద ఒక వ్యక్తి ఎవరో ఒక ఉన్నాడు, తులసిదాస్ లాంటి వాడు, ఆ టైంలో నాకు రాసుకోవడానికి పేపర్లు ఏమంటే ఇచ్చాడంట. ఒక ముస్లాం రోడ్డు దాటించాడు.
హ్మ్.
తర్వాత ప్రతిరోజు తను ఒక ఒక అది కుట్టుకొని అది అమ్మడం ద్వారా దాని యొక్క వేతనం ద్వారా వచ్చిన డబ్బుని తిన్నాడు. అంటే ఎంత గొప్పవాడు అసలు అని చెప్తారు అన్నట్టు. ఇప్పుడు ఒక ఒక ప్యానలిస్ట్ అడిగాడు, ఎగ్జాక్ట్లీ ఉల్టా పల్టా చేద్దాం చలో, ఒకానొక ఈ ఇస్లాం లాంటి ఒక దేశం ఉంది, అక్కడ హిందూ రాజు పోయి ఆక్రమించుకొని వాళ్ళ తండ్రిని చంపి, తన తండ్రిని తన తండ్రిని జైల్లో వేసి తన తమ్ముళ్ళని చంపి ప్లేట్లో పెట్టి గిఫ్ట్గా ఇచ్చి ఇట్లా ఇటువంటి చేస్తే అతన్ని మీరు యోధుడని పిలుస్తారా ఆ దేశంలో?
హ్మ్.
ఎవడో పిలవాడు. కాకపోతే పాలిటిక్స్ ఎంత దిగజారిపోయినాయి అంటే సమ్టైమ్స్ మన కాన్షియన్స్ని తాకట్టు పెట్టి మనం పా నెక్స్ట్ ఎన్నికల్లో గెలిస్తే చాలు, ఇలాంటి మూవ్ తీసుకుంటే మనకి ఈ ఓట్లు పడతాయి కాబట్టి మన దేశం నాశనమైనా పర్వాలేదు, మన దేశ చరిత్ర ప వక్రీకరించినా పర్వాలేదు అని ఒక మానసిక స్థితి ఏర్పడ్డది.
హ్మ్.
ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం అంతే. సో ఏదేమైనా చరిత్ర చరిత్రనే. ఇప్పుడు ఉదాహరణకి ఎవరి జీవితంలో అయినా నువ్వు కన్నం వేసి చూస్తే తో లోపాలు కనిపిస్తాయి.
హ్మ్.
విషయం అది కాదు, ఓవరాల్గా ఏమిటి లిటరల్గా బాబర్ మన దేశస్థుడు కాదు, ఉజ్బెక్ వంశం అతనిది, ఔరంగజేబు, ఆ తర్వాత హుమాయూన్, ఆ తర్వాత అక్బరు, ఇబ్రహీం లోడి, సలార్ ఘాజీ, ఇట్లాంటి వాళ్ళంతా మన భారతదేశస్తులు కాదు వాళ్ళు. సో మన భారతదేశం మీదకి వచ్చింది వాళ్ళు భారతదేశం మీద ప్రేమతో కాదు, భారతదేశంలో అంతులేని సంపద ఉంది కాబట్టి వచ్చారు. ఆ సంపద ఏ ఏ రాజ్యాలు ఉందో ఆ రాజ్యాల మీద దాడి చేశారు, ఆ రాజులు వశపరుచుకున్నారు, చంపారు, వాటివరు. ఇంకోటి ఇంకొక లోపాయకారి ఏం చేస్తారు, ఆయన దగ్గర పనిచేసే అందరూ భారతీయులే,
హ్మ్.
కరెక్టే. ఇప్పుడు ఎట్లాంటి వాటి బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలన చేశారనుకో, బ్రిటిష్ వాళ్ళకైనా బొమ్మ వేసేమంటే వేసేవా? అంత మాత్రం అంత మాత్రం నీకు అవకాశమే లేదు వేరే పని చేయడానికి.
హ్మ్.
సో అప్పుడున్న వ్యక్తుల జీవితాన్ని మనం దూరం నుంచి చూస్తున్నాం కాబట్టి వాడు రైట్ వాడు రాంగ్ అని మనం ఏదో అనాలిసిస్ చేస్తున్నాం. కానీ ఆ టైంలో నువ్వు ఉంటే ఏం చేస్తావు?
అటెళ్ళి యుద్ధాన్ని యుద్ధంగా చేశారు. సో చరిత్ర అన్నది చాలా విస్తృతమైన డైమెన్షన్స్ కలిగి ఉంటాయి. రకరకాల చరిత్రకారులు వాళ్ళకి నచ్చినట్టు దాన్ని ఒక దిశ తిప్పుతారు. ఇప్పుడు నేను చెప్పిన దిశ తిప్పడానికి ఏవి కాదు, విశ్లేషణ చే చేస్తే మంచిని తీసుకో, చెడును వదిలేయి.
హ్మ్.
కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించు, వాళ్ళ ప్లేస్లో నువ్వు ఉండి ఆలోచించు, నువ్వు అలా చేస్తావా? ఇప్పుడు ఔరంగజేబు ఆదర్శం నీకు అని వాడు అన్నాడు అనుకో, మరి ఔరంగజేబు చేసిన పని చేస్తావా?
హ్మ్.
నీ తమ్ముణ్ణి నువ్వు తల నరికి నీ తండ్రికి బహుమతి ఇస్తావా? ఏ విషయంలో ఆదర్శం? ఆ విషయంలో ఆదర్శం. మరి ఈ విషయంలో ఔరంగజేబు ఎవరిని దృష్టి అడిగినప్పుడు నువ్వు ఆన్సర్ ఇవ్వగలగాలి.
హ్మ్.
ఇది చరిత్ర అంతే. తర్వాత మళ్ళీ బాబరు ఇబ్రహీం లోడి అంటే ఇబ్రహీం లోడిని ఓడించాడు. ఇబ్రహీం లోడికి దాదాపు లక్ష మంది సైనికులు ఉన్నారంట. బాబర్కి పదివేలు పన్నెండు వేల మంది సైనికులు ఉన్నారు. కాకపోతే బాబర్ దగ్గర తుపాకులు ఉన్నాయి, బాబర్ దగ్గర చిన్న చిన్న ఫిరంగులు ఉన్నాయి. సో ఆర్డినరీ ఆర్టిలరీ వెపన్స్తో, సారీ మంచి మోడర్న్ ఆర్టిలరీ వెపన్స్తో ఓడించాడు. అట్లాగే ఇవన్నీ చెప్తారు మనకి. గౌన్ గౌన్ పౌడర్ వాడి, అంటే అప్పట్లో ఓన్లీ బాణాలు గిన్నెలు ఏవే ఉంటుండే గుర్రాల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొట్టమొదటిసారి ఎవరైనా తుపాకులతో దాడి చేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియని కూడా తెలియదు అది.
హ్మ్.
అట్లా మన భారతదేశాన్ని మంచి మంచి సంస్థానాలన్నింటినీ ఆక్రమించుకున్నారు, అంతవరకు కరెక్టు. తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సెటిల్ అయిపోయినారు జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్. ఎంత సెటిల్ అయినా ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్లోనే నువ్వు మూడు వందల ఏళ్ళ నుంచి ఉంటున్నావు, కానీ మీ సొంత ఊరు ఖమ్మమే కదా.
హ్మ్. హ్మ్.
అది అర్థమైతే అంత అక్కర్లేదు. సో అది రాణా సంగ స్టోరీ. ఏదైనా పొలిటికల్ బెనిఫిట్స్ కోసం చరిత్రను వక్రీకరించడం, మన చారిత్రక పురుషుల్ని శల్యపరీక్ష చేయడం తప్పు. ఒకవేళ నీవు భవిష్యత్తులో ఫేమస్ అయిన తర్వాత, ఇప్పుడు ఫేమస్ అయిన భవిష్యత్తులో ఒక వందేళ్ల తర్వాత నీ జీవితాన్ని చూస్తే కూడా నీ జీవితంలో చాలా బొక్కలు దొరుకుతాయి.
హ్మ్.
అందుకని మనం హండ్రెడ్ పర్సెంట్ ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఎవడు ఉండడు. ఆ రోజువారీ కార్యక్రమాల్లో కొంత చేస్తారు, వాళ్ళకి ఆ టైంలో ఏది కరెక్ట్ అనిపించిందో. మనం అక్కడ లేం కాబట్టి మనకు తెలియదు వాళ్ళు ఎందుకు అట్లా చేశారన్నది. ఏదేమైనా చెప్పుకోవాల్సింది ఒకటి, మహారాణా ప్రతాప్ మన భారతీయుడు, మహారాణా సంగ మన భారతీయుడు, ఛత్రపతి శివాజీ మన భారతీయుడు, బాబరు, ఇబ్రహీం లోడి, సలార్ గాజీ వీళ్ళు మన భారతీయులు కాదు.
హ్మ్.
తద్వారా వాళ్ళు ఎవరైనా మనకు అనవసరం, వాళ్ళు యోధులైతే ఏదైతే తీసి అవతల నూకాల్సిందే. అది ఒక స్టాండ్. యాజ్ ఇప్పుడు ఉదాహరణకి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, బ్రిటిష్ వాళ్ళంతా క్రిస్టియన్స్.
హ్మ్.
మరి ఇక్కడ ఉన్న క్రిస్టియన్స్ అంతా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారా?
హ్మ్.
మరి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరూ ఆ బాబర్ అట్లాంటి వాళ్ళని వాళ్ళ అని ఎందుకు అనుకుంటున్నారు అనే దానికి జవాబు జవాబు ఇవ్వాలి. ఇది పెద్ద కథలేరా అంటే గంభీరంగా చర్చించవచ్చు, కానీ మళ్ళీ మనోభావాలు దెబ్బతిన్నాయి అనుకో మనం కష్టమైపోతుంది మనం. సో అందుకే నొప్పింప ఒక తానొవ్వక ఏదో సమాచారాన్ని సమాచారంగా చెప్పడం, ఏదైనా విషయం తెలిస్తే అంతర్గతంగా అర్థం చేసుకోవడం, లేదా మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి సెక్యూరిటీ అదంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు అయినా సరే మాట్లాడరు, చాలా ఆచితూచే మాట్లాడతారు ఈ విషయాలన్నీ.
హ్మ్. హ్మ్.
ఇదంతా మనం డిస్కస్ చేస్తే వెరీ జనరల్, మనం ఎవరిని బ్లేమ్ చేయలే, only few questions been asked అంతే.
హ్మ్.
అందుకని మన చారిత్రాత్మక పురుషుల్ని, మహాపురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజులు, అట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని గౌరవిస్తే సరిపోతుంది. శల్య పరీక్ష చేయకూడదు, వాళ్ళని ఇన్సల్ట్ చేయకూడదు. దానివల్ల నీకు జస్ట్ ఓట్లు వస్తాయని చెప్పి నువ్వు అసలు చేయకూడదు అట్లా అని నేను చెప్పాలనుకుంటున్నాను.